వారు ఆచరించవచ్చును. ఈ వ్రతము చేయి రోజున ఉదయాన్నే లేచి నిత్య కర్మలు ఆచరించుకొని భక్తితో మనసులో శ్రీ సత్యనారాయణ స్వామికి నమస్కరించి నీ వ్రతము చేతులని సంకల్పించుకోవలెను. సాయంత్రం వరకు ఉపవాసము చేసి చీకటి పడు సమయానికి పూజ గృహమును ఆవు పేడతో అలికి దానిపై ముగ్గు పెట్టుకోవలెను. అంచు కలిగిన వస్త్రముతో మండపమును ఏర్పరచి బియ్యము పోసి మధ్యన కలశము వెండి, రాగి, ఇత్తడితో చేసినటువంటిది ఉంచి కలశ స్థాపన చేసి కలశంపై రవికల గుడ్డ ఉంచాలి. బంగారము, వెండి, రాగితో చేసినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిమను మండపమునందు పంచామృతాలతో శుద్ధి చేసి కలశం దగ్గర ఉంచవలెను. లోక పంచపాలకులను, ఆదిత్యాది నవగ్రహములను, అష్టదిక్పాలకులను ఆవాహనము చేసి పూజించాలి. ఆ దేవునికి బాగా పండిన అరటి పండ్లు, గోధుమ నూక, ఆవు పాలు, పంచదార, ఆవు నెయ్యి, సుగంధ ద్రవ్యములతో కూడినటువంటి ప్రసాదమును నైవేద్యంగా సమర్పించాలి. గోధుమ నూక, పంచదారకు బదులుగా వరి నూక, బెల్లమును ఉపయోగించి ప్రసాదము తయారు చేయవచ్చును. బ్రాహ్మణులను, బంధువులను పిలుచుకొని కథను శ్రద్ధాభక్తులతో విని వ్రతము పూర్తయిన పిదప బ్రాహ్మణులకు స్వయం పాకమును దక్షిణను ఇచ్చి మంటపమును వారికి దానముగా ఇచ్చివేయాలి. బ్రాహ్మణుని సాగనంపగా సత్యదేవుని తలుచుకుంటూ బంధుమిత్రులతో భోజనం చేయాలి. ఓ నారద, ఎవరైతే శ్రద్ధాభక్తులతో ఈ వ్రతం ఆచరిస్తారో వారికి అంతా మేలే జరుగును.